అందరికీ నమస్కారం. నేను మీ Inugala Rajitha. Welcome back to CR channel. సద్దుల బతుకమ్మ రోజు చేసుకునే సత్తుపిండి ప్రసాదాన్ని అయితే చేసి చూపిస్తున్నానండి. అది ఎలా చేయాలో చూద్దామా మరి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు పల్లీలు అయితే వేసుకోవాలి. ఇవి ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలండి. లోపలి వరకు వేగేలాగా నిదానంగా వేయించుకోవాలి. మంటని చిన్నగా పెట్టుకుంటూ వేంపుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్ పెట్టేసుకొని ఆ ప్లేట్లోకి పల్లీలను అయితే వేసుకోవాలి. పూర్తిగా చల్లారాలండి, మరీ వేడిగా ఉండకూడదు. ఇవి చల్లారాలి. చల్లారిన తర్వాత చేత్తో పై పొట్టు అయితే తీసేసుకోవాలి. కొందరు పొట్టు ఉంటేనే తింటారు, అలాగే మరి కొందరు పొట్టు లేకుండా ఇష్టపడతారు. మా పిల్లలు మాత్రం పొట్టు లేకుండా తింటా అంటే ఇలా చేస్తున్నానండి. ఇలా పై పొట్టు అయితే పూర్తిగా తీసేసుకోవాలి, ఏం లేకుండా అంతా కూడా నీట్గా తీసేసుకోవాలి. పొట్టు తీసేసుకున్న తర్వాత ఒక ప్లేట్ పెట్టేసుకొని ఆ ప్లేట్లో వీటిని అయితే వేసుకోవాలి. పల్లి గింజల్ని ఒక ప్లేట్లో వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మిక్సీకి వేసుకుందామండి. చూడండి, పూర్తిగా తీసేసుకున్నాము. దీన్ని ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం శుభ్రం చేసుకున్న పల్లీలను అయితే వేసుకోవాలి. అలాగే మీరు బెల్లం కావాలంటే బెల్లం వేసుకోవచ్చు, షుగర్తో అయినా చేసుకోవచ్చు. ఒక కప్పు పల్లీలకి ముప్పావు కప్పు వరకు షుగర్ని అయితే తీసుకున్నాను. తీపి ఎక్కువగా తినాలనుకునేవారు ఈక్వల్గా తీసుకోవచ్చు. నేనైతే తక్కువ తీసుకున్నానండి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఈ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే బతుకమ్మను సిద్ధం చేసుకున్నాం కదా, ఆ అమ్మవారికి పసుపు కుంకుమతో అలంకరించి అలాగే అగరబత్తులు వెలిగించి అమ్మవారికి ప్రసాదాన్ని అయితే సమర్పించుకోవాలండి. ఇలా నేను చేసుకుంటున్నాను. ఆ అమ్మవారి కృప కరుణ అన్నీ మనపై ఉండాలని ఇలా పసుపుతో గౌరమ్మను చేసుకొని పెట్టేసుకొని పసుపు కుంకుమతో అయితే అలంకరించుకోవాలి. అలాగే ఈ సీజన్లో దొరికే ఏ పండైనా సరే అమ్మవారికి సమర్పించుకోవాలి. ఈ సీజన్లో సీతాఫలం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేనైతే సీతాఫలాన్ని తీసుకున్నానండి. ఈ అమ్మవారికి ఇప్పుడు పెట్టేసుకుందాం. సీతాఫలాన్ని పెట్టేసుకోవాలి. అలాగే మనం తయారు చేసుకున్న సత్తుపిండి దాన్ని ఒక ముద్దలాగా చేసుకొని పెట్టేసుకోవాలి. సత్తు ముద్ద అంటాం కదా, అలా చేసుకోవాలన్నమాట. అలా చేసుకొని అమ్మవారికి పెట్టేసుకోవాలి.
అలాగే చిన్న బతుకమ్మకి, పెద్ద బతుకమ్మకి అలాగే పెట్టేసుకోవాలి. అమ్మవారి ఆశీస్సులు ఇప్పుడు మనపై ఉండాలని కోరుకుంటున్నాము. తయారు చేసిన పిండినైతే అమ్మవారి ముందు ఉంచానండి. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలండి.